చెప్పాను మావా ఏం చెప్పేసావు ఫైనల్ ఎగ్జామ్ రోజు ఆ అమ్మాయి నన్ను ఎట్టి పరిస్థితిలో కలవాలని చెప్పేశాను మావా అమ్మాయి కూడా కలుస్తుంది మావా గిఫ్ట్ కూడా నైట్ ప్యాక్ చేసా మావ లడ్డు మా చూసి చెప్పాము ఎలా ఉందో దారి ఉందా నిన్నెవడ మావా అడిగింది మా అమ్మ మనోజ్ చాలా బాగుంది చాలా పర్సనల్ గిఫ్ట్ మావా మావా ఇచ్చే నీకు చూపిస్తారా బెస్ట్ ఫ్రెండ్ విషయం ఫోన్ వస్తుంది సూపర్ హే ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ గురించి ఎందుకు అంత టెన్షన్ ఎందుకు నేను సల్లు రాయలేదు మన కాలేజ్ పక్కనే జనార్దన్ జిరాక్స్ అని ఒక షాప్ ఉంటుంది ఆడికిపోయి ఆంటోనీ ట్వంటీ ఇయర్ ఒక కూపన్ కూడా చెబితే అప్లై చేస్తాడు చెట్టి లీక్ ఇస్తాడు రాష్ ఎగ్జామ్ ఎగ్జామ్స్ ఇచ్చేసినాయి ఎప్పుడు బుక్ పట్టిండు డిడిగా కూడా బుక్ పట్టాండు అంటే ఆడుకోని ఇంకే ఐ ట్రెండ్ కణి కాదు చాలా సిన్సియర్ ఓహో ఏ చాప్టర్ 네, 네, 네. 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 네. 네, 네. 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 డిసిప్లిన్ డిక్షనరీలో పేరు మార్చాల్సి వస్తే అది మా కాలేజ్ స్టూడెంట్సే ఎవరి దగ్గర చీట్స్ ఎప్పుడే పడేయండి స్కాట్స్ వస్తున్నారు మర్చి పేరు ఏపటి ఎగ్జామ్ చీట్ తీసుకొచ్చాను సార్ తీసుకొచ్చా అరే ఇడుకోవరా శుద్ధిని వెళ్ళడం వెళ్తారా మామా అది సాయంత్రం మనం పోయి వినలేవరు అనుకోలేదు కదా ఇప్పుడు ఎట్లా పోతావరా నువ్వు ఉన్నావు కదా నువ్వు చూసుకోమా డీడీ గారిని ఐ లాస్ట్ డే ఆఫ్ ఎగ్జామ్స్ రా శృతికి ప్రపోజ్ చేయడానికి మనోజ్ గారు వెళ్ళిండు జెన్ని కోసం అశోక్ గారు వెయిట్ చేస్తుండు పక్క వెన్నెలూరు తెలుసుకోవడానికి డీడీ గారు ఎదురు చూస్తుండు అంటే హైదరాబాద్ కాలేజ్ లో అప్లై చేస్తున్నావంట అది యుఎస్ కాలేజ్ లో సీట్ రాలేదు అక్క అందుకని ఇంకా హైదరాబాద్ లోనే అప్లై చేయాలి కదా ఓహో మరి నాకేంటి ఈ లెటర్ లో వీఆర్ హ్యాపీ టు ఇన్ఫార్మ్ యూ దట్ యు హావ్ బీన్ సెలెక్టెడ్ ఫర్ ద యూనివర్సిటీ అని ఉంది ఇదంతా వాడి కోసమే కదా శృతి ఒక్కసారి ఆలోచించవే శృతి ఏంట్రాయ్ హడావిడే ఏంటి వాడంటే నీకు ఇష్టమే కదా ప్రపోజ్ చేయొచ్చుగా కాలేజ్ మొత్తం నేను వెంట పడుతున్నాను వాడిని ప్రపోజ్ చేయని చేయండి ఎప్పుడు ప్రపోజ్ చేస్తున్నావు ఇంకా తిరిగా ఉంది కదరా చూద్దాం లేడీస్ ఫస్ట్ లేడీస్ ఫస్ట్ అంటారు కదరా తన్నే ఫస్ట్ చెప్పని అంతే అంతే అమ్మా డీడీ గారు రమ్మా చూడు వచ్చినావు అంటే ఆ అమ్మాయి ఎవరో తెలుసుకుందామని ఫార్మల్ షూట్ కొడితే వాళ్ళు రాలిపోతాయి నాకు లేదా క్యూరియాసిటీ ఎలా ఎందుకు నా టెన్షన్ పడుతున్నావు నేనే శృతి అనుకుని ప్రపోజ్ చేయి ఫ్రెండ్లీగా ఫ్లోట్ చేశాను నువ్వు సీరియస్ గా తీసుకుంటే నేనేం చేయలేను అశ్ృతి నేను నీకు ఒక విషన్ లో సీట్ వచ్చింది వెళ్ళిపోతున్నాను త్రీ మంత్స్ అయిపోయింది కదా యా కంగ్రాచులేషన్స్ థ్యాంక్ యూ నేను ఇంకా నా కోసం ఉండిపోతామని అనుకున్నాను నేను నీకోసం ఉండిపోతానని అనుకున్నాను కనీసం మిస్ అవుతావా నన్ను అవుతా ఒక త్రీ డేస్ అవుతా తర్వాత ఒక అమ్మాయిని సిన్సియర్గా వచ్చేస్తే హ్యాండ్ ఇచ్చి యూస్ చేస్తాను ఇంకొక అమ్మాయికి చెప్పేస్తాను

వెన రావట్లేదురా ఈ టైంలో ఇట్లా అడగొచ్చలేదో తెలియదు లడ్డుగాడు వైన్ షాప్ దగ్గర ఉన్నాడంట నీకేమన్నా కావాలా పాతలు ఉన్నారా బియర్ తాగుతా అందరు కదా బోనాలు బట్టంరా మ్యాడమ్ అదే అన్న వెన్నెల ఇంకా అశోక్ వాళ్ళ లవ్ స్టోరీ ఫోర్త్ అన్నా మరి సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ అరే ఏముంటాయరా సెకండ్ థర్డ్ ఇయర్ ఎగ్జామ్ లో అరియర్ మీరు త్రీ డేస్ అన్న చూసారు కదా దాంట్లో ఏముంటుంది ఫస్ట్ హాఫ్ ఫస్ట్ ఇయర్ ఉంటుంది సెకండ్ హాఫ్ సీదా ఫోర్త్ ఇయర్ అంతే కదా ఓకే ఓకే ఆఖరికి డిడి కాలేజ్ ప్రెసిడెంట్ ఏంటా ఈ యొక్క వేదికను అలంకరించిన మన ఆర్ట్ డిపార్ట్మెంట్ మనోజ్ థ్యాంక్ యూ మనోజ్ సూపర్ లవ్ యూ ఇక మన స్టేజ్ మీద ఉన్న డీన్ గారికి అలాగే మన ప్రిన్సిపల్ గారికి వాటర్ ఫాల్స్ రా కూలింగ్ ఉండాలి ఇవాళ నేనేం చెప్పాలనుకున్నానంటే చెరా నువ్వు స్వాతి కీర్తి అనే ద్రంబాలకు ఒకేసారి పులిహోర కలుతావు ఐ లవ్ యు కీర్తి అని స్వాతికి మెసేజ్ పాప వాట్ దాఫ్ అని అమ్మాయి రిప్లై ఇచ్చింది ఏం చేస్తావు స్వాతి ఈ రోజు నుంచి నీ పేరు కీర్తి ఎందుకంటే మా అమ్మ పేరు కూడా కీర్తి

ఏంట్రా ఏంటి హీరోవా అంతేరా అంతకుమించి ఏమవు ఇద్దరికొకరంటే ఒకరిష్టం ఉంటుంది కానీ ఒకరికొకరు చెప్పుకో ఇంకో లవ్ స్టోరీ ఉంది నన్ను కలవాలంటే కంగారు పడ్డావు నేను హ్యాండ్సమ్ ఉంటాను కాబట్టి ఫేస్ చేయడానికి ఇబ్బంది ఇట్స్ అండర్స్టాండబుల్ కానీ ఇలా మాటల్లోనే మూడేళ్ళు అయిపోయింది కానీ వెన్నెల్ని వెతికే ప్రాసెస్లో తగిలిండు ఎవడన్నా జీరో ఆక్సిజన్ ఆడుతాను నాకు ఒక అమ్మాయి ఫోన్ చేసింది ఆ అమ్మాయి నంబర్ ట్రేస్ చేస్తే ఐడి ఆఫీస్ లో మీ అడ్రస్ ప్రూఫ్ ఉందని చెప్పారు మన కాలేజీలో ఎవరి తమ్ముడు అడ్రస్ ప్రూఫ్ ఇచ్చేది అందరికీ మనమే అన్న ఒక్కసారి ఫోటోలో ఆ సిమ్ కార్డ్ తీసుకున్న అమ్మాయి ఉందేమో చూడన్నా ఇలా చూసి చెప్పడం కష్టం తమ్ముడు అమ్మాయి మొహానికి ఏదో చున్ని కట్టుకుంది కళ్ళు చూస్తే కనబెడతాం అన్న నా నంబర్ తీసుకున్నాను ఒకసారి ప్లీజ్ కానీ నా దగ్గర స్మార్ట్ ఫోన్ లేదే ఎలా ఆ ఫోన్ ఉంటే నీకు ఫోటో తీసి వాట్సాప్ కూడా పంపిస్తాను అవునా

డేట్ దాటి ఆన్ సైట్ కదన్నా ఎప్పుడన్నా జాయినింగ్ ఇంకో త్రీ డేస్ ఉందిరా అలా మీతో పీస్ఫుల్ గడిపెళ్దాం అని వచ్చాను లడ్డు కూడా ఎలా అన్నాడు మా సడీ జరుగు ఏంట్రా ఏం జరుగుతుంది చూసాయి అన్నా చూసాయి అసలు ఏమైంది ఏం లేనా పన్నెండు అమ్మ ప్రపోజ్ చేసిండు ఆమె దగ్గరే ఫోర్టీన్త్ అరే లడ్డూ ఒక అమ్మాయి కోసం చచ్చిపోవడం ఏందిరా అరే ఈ అమ్మాయి కాకపోతే ఇంకో అమ్మాయి దొరుకుతుందిరా ఏమన్నా అన్నా ఈఎంఐ కాకపోతే ఇంకా చెప్తా అరే ఇప్పుడు లడ్డు ఆయదో తెలవకుండా అన్నాడు రైట్ ఆడకా డిడి కోటి అసలుతో ఈ కాలేజీలో అడిగి పెట్టాను ఫస్ట్ అని అర్థమైంది ఇదేదో తేడా ఉందండి ఈ టిడి కాడే ఈసీలో పోలు మంచిగా ఉంటుంది అంటే కన్విన్స్ అయి ఉండిపోయినా ఏంద్రా ఇంటర్మీడియట్లో నాది వాయిస్ మీడియా అన్న అమ్మాయిలతో ఎట్లా మాట్లాడాలో నాకు తెలియదు దాని అమ్మాయిలు చూసి యాటిట్యూడ్ అనుకుంటారు అప్పుడు మన మిత్రుడు ఏమన్నాడు తెలుసా అరే అదంతా రాని కాంటాక్ట్ లిస్ట్ నుంచి అమ్మాయిలతో మాట్లాడరా అంటే లిస్ట్ ఓపెన్ చేసి చూసిన లిస్ట్లో తెలిసిన అమ్మాయిల కన్నా నన్ను బ్లాక్ చేసిన అమ్మాయిలు ఎక్కువ నేనేం బల్కర్గా మాట్లాడలే హాయ్ హలో బ్లాక్ అరే నా ఫేస్ మంచలేదేమో అని పీపీ చేంజ్ చేసి వడ్డన విని ఫోటో పెట్టిన స్టిల్ బ్లాక్ అప్పుడు ఈ ముందు వండర్ అని అంటే డౌన్లోడ్ చేసిన అయ్యప్ప స్వామి సాక్షిగా పైన ఫోటో చూడలే కింద బయో చూడ్లే రైట్ స్వైప్ చేస్తూనే వేణ మూడు ఐపీఎల్ సీజన్లు అయినాయి ఒక్కసారి కూడా ఇట్స్ ఏ మ్యాచ్ అని రాలేను ఏడున్నారా నా అమ్మాయిలు సరేరా భావి ఇవన్నీ వర్కౌట్ అవుతున్నాయి మనకని చెప్పి జ్యోతిష్యంధర్ బై చేయిజ్ ఉప్పించి స్వామి నాకు ఈ జీవితంలో గర్ల్ఫ్రెండ్ దొరుకుతుందని అడిగిన అప్పుడు ఆ ఏమన్నాడు తెలుసా నీ చేతిలో రేఖలేడు ఇప్పుడు ఎప్పుడు అరిగిపోయినాయి అన్న అన్నా సింగిల్కి వచ్చిన సింగిల్గానే పోతా పోతున్నా